ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి స్కీమ్ వచ్చేసి rythubandhu. సో ఈ యొక్క rythubandhu పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకి గతంలో 10,000 రూపాయలు ఇస్తున్నప్పుడు ఇప్పుడు వచ్చేసి మనకు రాష్ట్ర ప్రభుత్వం 12,000 రూపాయలకు పెంచింది. సో పెంచినటువంటి వానాకాలం సీజన్కి సంబంధించిన rythubandhu డబ్బులు అనగా Rythubharosa పథకానికి సంబంధించిన మనకు వానాకాలం సీజన్ డబ్బులు అయితే ఎప్పటి నుంచి రైతుల ఖాతాలోకి పడతాయి, సో ఎవరెవరికి వస్తాయి, ఎవరెవరికి రావు, మన యొక్క రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా గుడ్ న్యూస్ ప్రకటించింది. ఆ గుడ్ న్యూస్లో మనకు రెండు కొత్త రూల్స్ని కూడా యాడ్ చేశారు. వీటి వల్ల దాదాపు 38 లక్షల మందికి పథకానికి సంబంధించిన బెనిఫిట్ అనేది ఈ సంవత్సరం నుంచి ఆగిపోనుంది. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఎవరెవరికి డబ్బులు వస్తాయి, ఆ కొత్త రూల్స్ ఏంటి, సో మీకు అనగా ఈ వీడియో చూసినటువంటి మీకు డబ్బులు వస్తాయా రావో కూడా క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక మనం వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి పథకం వచ్చేసి Rythubharosa. ఈ యొక్క పథకం కింద గత ప్రభుత్వం 10,000 రూపాయలు అయితే ఇచ్చేది. ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఏం చేస్తుందంటే ఈ యొక్క 10,000 కాస్త 2,000 రూపాయలు అనేది పెంచి 12,000 రూపాయలకైతే ఇవ్వడం జరిగింది. ఈ 12,000 రూపాయలని మనకు ఒక విడతలో కాకుండా రెండు విడతలు అయితే ఇస్తారు. సో ఒక విడతలో వచ్చేసి మనకు 6,000 రూపాయలు, రెండో విడతలో 6,000 రూపాయలు చొప్పున అర్హత కలిగినటువంటి ఎంతమంది రైతులు ఉంటే అంతమందికి కూడా తీస్తారు. అయితే ఈ యొక్క అర్హత ప్రమాణాలను ఒకసారి మనం చూసుకున్నట్లయితే మీకు గతంలో మాదిరిగా ఎంత ల్యాండ్ ఉన్నా సరే డబ్బులు అయితే రావండి. కేవలం మనకు ఒక ఎకరా పొలం పైనుంచి, అంటే మనకు అర ఎకరా ఉన్నా నో ప్రాబ్లం వస్తుంది. సో మనకు ఒక ఎకరా పొలం కలిగిన వారి నుంచి డైరెక్ట్గా మనకు వచ్చేసి 10 ఎకరాల కంటే తక్కువ ల్యాండ్ కలిగిన వారికి మాత్రమే ఈ యొక్క పథకం కింద బెనిఫిట్ అయితే రాబోతుంది. సో అలా కాకుండా మీకు 10 ఎకరాల కంటే పైన ల్యాండ్ కనుక ఉంటే మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులతో రావన్నమాట. సో కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రూల్స్లో మొట్టమొదటిగా 10 ఎకరాల కంటే తక్కువ ఉండాలి. ఇక రెండో పాయింట్ కనుక వచ్చినట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళు గతంలో ఈ యొక్క ఏదైతే మనకు పొగాకు కానీ లేదంటే మనము అగ్రికల్చర్ ల్యాండ్ని కాస్త మనం రియల్ ఎస్టేట్ ల్యాండ్గా కనుక వాడినట్లయితే, అంటే మీకు అర్థమయ్యేలాగా చెప్పాలంటే ఫ్రెండ్స్, మనకు వ్యవసాయానికి ఇచ్చినటువంటి భూమిని కాస్త మనం వేరే వ్యవసాయేతర పనులకు వాడుకున్నట్లయితే అప్పుడు మనకు ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులతో రావన్నమాట. సో ఎవరైతే జెన్యున్గా వ్యవసాయం చేసుకుంటూ ఉంటారో వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. ఇక మూడో పాయింట్గా చూసుకున్నట్లయితే మెట్ట మాగాణి రెండు కలిపి ఖచ్చితంగా 10 ఎకరాల కంటే తక్కువ ఉండాలి. రెండు కలిపి మనకు ఎక్కువ ఉంటే మాత్రం ఖచ్చితంగా రావన్నమాట. అయితే కుటుంబంలో ఎంతమంది రైతులున్నా అంతమందికి వస్తుందనంటే ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక కుటుంబాన్ని ఒక యూనిట్గా పరిగణించి కుటుంబంలో ఎవరైనా ఇద్దరు ముగ్గురు రైతులున్నా సరే డబ్బులు అయితే వేస్తుంది. అయితే ఈ యొక్క డబ్బులు అనేది కేవలం సొంత భూమి కలిగిన వారికే కాకుండా కౌలు రైతులకు కూడా అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వేయడం జరుగుతుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులు ఎవరైనా ఉంటే మీరు కౌలు రైతు కార్డు తీసుకొని ఈ యొక్క Rythubharosa పథకానికి అయితే అప్లై చేసుకోండి. మరి అదేవిధంగా రైతు కూలీలకు కూడా అయితే బెనిఫిట్ ఇచ్చే విధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనే పథకాన్ని కూడా రీసెంట్లీ మన యొక్క ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రవేశపెట్టారండి. సో ఆ పథకానికి సంబంధించి కూడా మీరు డబ్బులు పొందాలి అంటే మాత్రం దానికి కూడా అప్లై చేసుకోవాల్సిందే. సో మనకు ఏ పథకానికైనా సరే అప్లై చేసుకోకుండా మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే రావు, కాబట్టి మీరు అప్లై చేసుకోండి. అదేవిధంగా ఇప్పుడు ఈ యొక్క ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకానికి సంబంధించి ఉపాధి హామీ బుక్ ఉంటుంది కదా, సో అది ఉన్న వాళ్ళకైతే వస్తుంది. లేకుండా మీరు ఇంకేం చేసినా డబ్బులు అయితే రావన్నమాట. మీరు కూలీలుగా గుర్తించబడాలి అంటే ఖచ్చితంగా మీకు సంబంధించి అదైతే ఉండాలి. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క రైతులు ఉన్నారో సో అటువంటి వారందరిలో కూడా ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మనకు ఈ వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి డబ్బులు విడుదల చేయబోతుంది కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వెరిఫికేషన్ అయితే చేస్తుందండి. ఈ వెరిఫికేషన్లో ఎవరైతే అర్హత సాధిస్తారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. దీనికి సంబంధించిన అర్హుల లిస్టు చెక్ చేసుకునే లింక్ను కూడా నేను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను. సో దాన్ని అయితే మీరు చూడొచ్చు. ఇక అదేవిధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక గుడ్ న్యూస్ అయితే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందండి. సో చాలా రోజుల నుంచి మనం ఎదురు చూస్తున్నటువంటి పథకమే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన. ఈ పథకం కింద గతంలో 22 కోట్ల మందికి రైతులకు ఈ పథకాన్ని అయితే అందిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు క్రమేపీ కొత్త రూల్స్ అనేది మనకు పెట్టుకుంటూ రావడం వల్ల గణనీయంగా అనర్హులను అయితే తొలగించడం జరిగింది. సో ఇప్పుడు మరో కొత్త రూల్తో 38 లక్షల మందికి అయితే ఈ స్కీమ్ అయితే దూరం అయిపోయారన్నమాట. వాళ్ళైతే ఇన్ఎలిజిబుల్ అయితే అయిపోయారు. సో ఈ మరో కొత్త రూల్ ఏంటో మనం తెలుసుకోబోయే ముందుగా ఫస్ట్ మనం ఈ స్కీమ్కి సంబంధించి 16, 17 విడత నుంచి అయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈకేవైసీ విధానాన్ని తీసుకువచ్చింది. ఈ యొక్క ఈకేవైసీ విధానంలో ఎవరైతే అర్హులు అవుతారో వారికి మాత్రమే, అంటే వారి యొక్క పట్టాదారు పాస్బుక్కి మనకు సంబంధించినటువంటి ఆధార్ కార్డుకి లింక్ చేసుకోవాలి. సో ఆధార్ కార్డుని లింక్ చేసుకున్న తర్వాత ఆధార్ కార్డుని తీసుకెళ్ళి మళ్ళీ పిఎం కిసాన్ వెబ్సైట్లో ఉన్న ఆ యొక్క పథకానికి అయితే లింక్ చేసుకోవాలి. సో ఈ విధంగా లింక్స్ అనేది చేసుకుంటేనే వాళ్ళు అర్హులు అని చెప్పేసి ప్రకటించిందనమాట అప్పుడు. సో ఈ నేపథ్యంలో చాలామంది అయితే ఫేక్ ఐడీస్తో తీసుకున్నటువంటి వారందరూ కూడా ఆధార్ కార్డుని పట్టాదారు పాస్బుక్కి లింక్ చేసిన తర్వాత మళ్ళీ ఆధార్ కార్డుని పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి లింక్ చేసేటప్పటికి మధ్యలో వాళ్ళు అనర్హులను తేలిపోతే ఎగిరిపోయారనమాట. సో ఇంకా మిగిలినటువంటి వారందరినీ కూడా ఫిల్టర్ చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే కుటుంబంలో ఎంతమంది ఉన్నా సరే ఖచ్చితంగా మీకు అందరికి కూడా డబ్బులు ఇస్తామని చెప్పేసి గతంలో ప్రకటించింది. ఈ ప్రకటించినటువంటి నేపథ్యంలో ఒక కుటుంబంలో భార్య భర్త ఉన్నా సరే వాళ్ళకు డబ్బులు అయితే వచ్చేవి. కానీ ఇప్పుడు కొత్త రూల్ అయితే ప్రవేశపెట్టిందండి. రీసెంట్లీ మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి 20వ విడత విడుదల చేసిన తర్వాత 21వ విడత వచ్చేసి మనకి ఇంకా విడుదల కాలేదు. కొన్ని ప్రాంతాలలో విడుదలైంది. హర్యానా, పంజాబ్, జమ్మూ కాశ్మీర్ ఈ 4 ప్రాంతాలలో ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించినటువంటి మనకు 21వ విడత 4 రాష్ట్రాల్లో మాత్రం విడుదలైంది. మిగిలిన చోట్ల ఎక్కడ కూడా డబ్బులు అయితే విడుదల కాలేదు. అయితే ఇప్పుడు మన యొక్క తెలుగు రాష్ట్రాలలో కూడా మన యొక్క తెలంగాణలో కూడా అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఎవరైతే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు రైతులు ఉంటారో వాళ్ళకి పథకాన్ని నిలిపివేస్తున్నట్లు వాళ్ళ పేర్లు తీసుకెళ్ళి హోల్డ్లో పెట్టేసింది. సో దీనికి సంబంధించి మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, బేసిక్గా ఒక వ్యక్తికి ఒక 10 ఎకరాల భూమి ఉందనుకోండి, 10 ఎకరాలు ఉన్న వాళ్ళకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం డబ్బులు రావు. అయితే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక్కొక్కరి పేరు మీద 3 ఎకరాలు, 2 ఎకరాలు ఇట్లాగా ఒక ఇద్దరు ముగ్గురు పేర్ల మీద పెట్టేసుకొని ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు తీసుకుంటున్నారు అని కేంద్ర ప్రభుత్వం గుర్తించి వీళ్ళందరినీ కూడా తొలగించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం రూల్స్ ప్రకారం సొంత భూమి కలిగిన వారు ఎవరైనా సరే ఖచ్చితంగా ఒక 5 ఎకరాల కంటే ల్యాండ్ తక్కువ కనుక ఉన్నట్లయితే వాళ్ళకి మాత్రమే ఈ స్కీమ్ వర్తించేలాగున కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మనం చూసినట్లయితే చాలామందికి ఒకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు రైతులు ఉన్నారు. గతంలో అయితే ఇచ్చేది, కానీ ఇప్పుడు దీన్ని కూడా మనకు తొలగించి ఎవరైతే ఉన్నారో సో సింగిల్ పర్సన్ అంటే ఒక యూనిట్కి ఒక బెనిఫిట్ మాత్రమే చేకూరే విధంగా కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే రేషన్ కార్డులో ఉన్నటువంటి అందరికి కలిపి ఒకే ఒక్క ఇచ్చిందనమాట. సో ఈ విధంగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కూడా ఈ విధంగా మనకు ఎవరికైతే 20వ విడత ఈకేవైసీ కారణంగా పడకుండా ఆగిపోయిందో అటువంటి వారు ఈకేవైసీ చేసుకుంటే ఇప్పుడు మనకు దాంతోపాటుగా మరొక ఈ 21వ విడత 2000 రూపాయలు ప్లస్ 20వ విడత ఈకేవైసీ కారణంగా ఆగినటువంటి 20,000 4,000 రూపాయలు ప్లస్ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 6,000 రూపాయలు, టోటల్గా రైతులకు 10,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ మరో 2 రోజుల్లో నేరుగా ఖాతాలకైతే డబ్బులు జమ కాబోతున్నాయి. సో దీనికి సంబంధించి అర్హుల లిస్టు కూడా నేను విడుదల చేశారనమాట. సో దాన్ని డిస్క్రిప్షన్లో ఇచ్చున్నాను, మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.